హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఇక్కడ వచ్చేసి నేను ఇది ఈడొచ్చేసి భోగి రోజుదండి. ఇక్కడ వచ్చేసి కింద మా ఇంటి కింద మేము ఇట్లా నుగ్గేసుకున్నాము. సండే నైటు నుగ్గేసినాను. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. ఇంకా మళ్ళా సోమవారం కదండి భోగి, నేను ఇంకా మా ఇంటి ముందర వేసుకున్నాను పైన. ఇక్కడ స్థలం తక్కువ ఉందని నేను చిన్న నుగ్గేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుగ్గేస్తుంటే మా పిల్లలు ఇది ఎత్తా అదే ఎత్తా అంటున్నారు. ఈ కలర్ అయ్యి ఆ కలర్ అయ్యి ఇట్లా అయ్యి అట్లా అని చెప్తున్నారు నాకు. చూడండి, నా నుగ్గులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా భోగి అంటే ఇంకా మనం భోగి రోజు ఇంకా నూగులు రొట్టెలు చేసుకుంటాం కదండి. ఇక్కడ ఇంకా రొట్టె చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా తమ్ముని భార్య నేను చేస్తలే వదిన రొట్టె అని మా తమ్ముని భార్య చేస్తుంది ఇక్కడ రొట్టెలు. ఇంకా నూగులు చల్లుకుంటా రొట్టె కొడుతుంది. ఈడో సరిగ్గా రాలేదండి, ఏమనుకోకండి. మా పిల్లలు ఎటది యా చెల్లు దాంట్లో కావాలంటారు, నేను ఎట తీసిన నాకే తెలియదు వీడియో. చూడండి, అట్లా రొట్టెల్లో కొట్టుకున్నాక కొంచెం కొంచెం నూగులు వేసుకుంటా కొడుతుంది, రొట్టె చేస్తుంది. భోగి కంటే నూగులు రొట్టె, ఇంకా వంకాయ కర్రీ, గుమ్మడికాయ కర్రీ అని చేసుకుంటారు కదండి. ఇంకా చూడండి, ఇంకా రొట్టె ఇంకా తట్టి పొయ్యి మీద వేసేసింది. ఇంకా నీళ్ళు తడట అనుకుంటా ఉంది. ఇంకా నేను దీంట్లోకి వంకాయ కర్రీ చేశానండి. రొట్టె వంకాయ కర్రీ సూపర్ ఉందండి. అసలు కూర అస్సలు మిలగనే మిలగలే అసలు. రొట్టెలు వంకాయ కూర ఇంకా తినే తిను బాగా అసలు భలే కుదిరిందిలేండి. అయిపోయింది కర్రీ, అస్సలు మిలగలే. రొట్టెలన్నా మిగిలినాయి కానీ కర్రీ మిలగలేదు అసలు. అట్లా రెండు దిక్కుల రొట్టెలు కాల్చుకోవాలండి రొట్టె.
మీరు ఎలా జరుపుకున్నారండి భోగి సంక్రాంతి? అందుకు చూడండి, అట్లా రొట్టె చేసుకున్నాము. నూగులు ఇంకా తింటంటే టేస్ట్ భలే ఉందండి రొట్టె. ఉత్త రొట్టెనే తినబుద్ధి అయింది, నూగులు వేసినాం కాబట్టి. ఇక్కడ రొట్టెలు తయారైపోయినాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా వంకాయ కర్రీ చేశానండి. చూడండి, అద్దాం కర్రీ కూడా భలే కుదిరిందండి, అసలు భలే ఉన్నది వంకాయ కూర రొట్టె. ఇంకా అంతే అండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.